శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. రైతన్నల క్షేమం కోసం వ్యవసాయం అనేటువంటిది అద్భుతమైనటువంటి రీతిలో రైతులకు కలిసి రావాలి. ఈ సంవత్సరం అత్యంత విశేషంగా ఎలాంటి ప్రకృతి విపత్తులు లేకోకుండా, ఎవరికి ఎలాంటి నష్టం లేకోకుండా ఉండాలి, రైతుల యొక్క పంటలు సుభిక్షంగా పండాలి అనేటువంటి సత్సంకల్పంతో గత ముప్పై రెండు రోజులుగా అత్యంత విశేషంగా భూమికి సంబంధించినటువంటి భూవరాహస్వామికి సంబంధించినటువంటి విశేష పూజలను, అదేవిధంగా భూమాతకు సంబంధించినటువంటి సూక్తంతో తొమ్మిది వరాహ క్షేత్రాల నుంచి సేకరించినటువంటి మృత్తికను, అదేవిధంగా తొమ్మిది పుట్టల నుంచి సేకరించినటువంటి మట్టిని తీసుకొని ముప్పై రెండు రోజుల కాలం పాటు విశేషంగా అర్చించినటువంటి యొక్క మట్టిని ఏరువాక పౌర్ణమి సందర్భంగా భద్రాద్రి దివ్యక్షేత్రంలో కోరిన కోరికలు తీర్చే కల్పవృక్ష నారసింహ సాలగ్రామ దివ్య సన్నిధిలో విశేషంగా భూవరాహ మూలమంత్ర హోమం, అదేవిధంగా భూసూక్తంతో హోమం నిర్వహించి ఈ యొక్క బంగారాన్ని, ఈ యొక్క మట్టిని, మృత్తికను రైతులందరికీ కూడా అందించేటువంటి అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాం. అందరికీ సవినయ ప్రార్థన. ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా రైతు బాగుండాలి, రైతు క్షేమం కలగాలి అనేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ వీడియోని మీ యొక్క తెలిసినటువంటి రైతులకు పంపించేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక రైతు కుటుంబం బాగున్నా కూడా ఆ పుణ్యం మీ యొక్క ఖాతాలోకి వస్తుంది. ఎలాంటి నష్టం లేకోకుండా వారందరూ కూడా ఆనందోత్సవాలు నిర్వహించుకోవాలి, వాళ్ళ పంటలు మంచిగా పండాలి అనే సంకల్పంతో చేసేటువంటి ఈ మహాయజ్ఞంలో జూన్ ఇరవై ఒకటో తారీఖు ఏరువాక పౌర్ణమి రైతుల పండగ ఆనాడు నిర్వహించేటువంటి భూవరాహ హోమంలోను, అదేవిధంగా భూసూక్త హోమంలోనూ పాల్గొని ఆనాడు ఇచ్చేటువంటి యొక్క ప్రసాదాన్ని తీసుకెళ్ళి మీ యొక్క పంట పొలాల్లో చల్లడం ద్వారా అత్యద్భుతమైనటువంటి దిగుబడి రావడం ఒకటే కాదు, ఎలాంటి ప్రకృతి విపత్తులు లేకోకుండా ఈ పంట మన ఇంటికి చేరాలి అనేటువంటి సంకల్పంతో చేసేటువంటి యజ్ఞం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది అనేటువంటి సంకల్పంతో చేస్తున్నాం. రైతన్నలు ప్రతి ఒక్కరు కూడా ఏరువాక పౌర్ణమి రోజు భద్రాద్రి దివ్యక్షేత్రంలో గో గోవింద కల్పవృక్ష నారసింహ శాలగ్రామ ఆశ్రమంలో జరిగేటువంటి ఈ మహాయజ్ఞంలో పాల్గొని భూమాత యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీరు పొంది మీ ద్వారా మంచి పంటలు ఈ లోకానికి అందించాలనేటువంటి విధంగా చేసేటువంటి ఈ మహాయజ్ఞంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని మా ప్రార్థన. సర్వే జనా సుఖినో భవంతు.